అవధూత లీల భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథం. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం 5. సర్వసమర్థుడు. అజ్ఞానం వలన దేహపరిమితమైన మనకు మన దేహంలోని అన్ని అవయవాలు, ఇంద్రియాలు కూడా మన ఆధీనంలో ఉండవు. గురుకృప వలన దేహభ్రాంతిని అతిక్రమించిన శ్రీ స్వామివారి వంటి జ్ఞానులు విశ్వమంతా తామే అయి ఉండడమే కాక పిపీలికాది బ్రహ్మ పర్యంతం సర్వము తమ ఆధీనంలో ఉంచుకొనగలరు. కనుకనే వారు అవసరమని తలచినప్పుడు మన కర్మసూత్రాలను కూడా సడలించి భక్త రక్షణ గావించగల సర్వసమర్థులై ఉంటారు. అయితే అట్టివారి కృపను పొందే విధంగా మన జీవిత విధానం నడుపుకోవాలి. ఆ విధంగా జీవించిన ధన్యజీవులెందరో అట్టివారి కృపకు పాత్రులయ్యారు. రోసిరెడ్డి గారు చాలా కాలంగా శ్రీ స్వామివారి సేవకంకితమై ఇంటి ముఖం చూడకుండా శ్రీ స్వామివారిని సేవిస్తున్నారు. వృద్ధాప్యంలో చూపు సరిగా లేకున్నా శ్రీ స్వామివారి సేవ మానలేదు. ఎవరో అజ్ఞానులు ఈ ముసలాడు పనిపాట లేకుండా దండగ తిండి తింటున్నాడు అని అన్నారట. అది విన్న రోసిరెడ్డి, ఎందుకీ బ్రతుకు, ఇంత విషం మింగి చచ్చినా మేలే అని అనుకున్నాడు మనసులో. ఆ రాత్రి శ్రీ స్వామివారు రెడ్డిగారిని ఏకాంతంగా పిలిచి మోకాళ్లు వత్తించుకుంటూ, ఎవరో ఏదో అన్నారని పోవాలంటావా, భిక్ష తెచ్చుకొని తింటూ ఇచ్చటనే ఉండు అని ఆదేశించారు. శ్రీ స్వామివారి సర్వజ్ఞత్వం చూచి రెడ్డిగారు మరింత ఆశ్చర్యపడ్డారు. మరొకప్పుడు 5 రోజులు అన్నం తినకుండా ఉండేవారెవరో చూపు అన్నారు శ్రీ స్వామివారు. ఎవరో ఎందుకు, నేనే ఉంటాను అని 5 రోజులు ద్రవాహారంతో ఉన్నారు రోసిరెడ్డి. అది మొదలు కొన్నాళ్లు శని సోమవారాలు పూర్తిగా ఉపవాసం ఉండేవారు. మిగిలిన రోజులలో ఒక పూట మాత్రమే భోజనం చేసేవారు. ఆ తర్వాత చాలా కాలం పూర్తిగా అన్నం మాని అటుకులు పాలు మాత్రం తీసుకుంటూ ప్రతిరోజు భిక్ష తేవటం తన నియమంగా పెట్టుకొని ఆచరిస్తూ ఉండేవారు. ఆయన శ్రీ స్వామివారి సన్నిధి చేరుకున్నారు. శ్రీ స్వామివారు ఒకప్పుడు అన్నారు, వెంకయ్యది ఒకే మాట గదయ్యా అని. శ్రీ స్వామివారి విషయం తరచి చూస్తే ఈ విషయం ఎంతగానో సరిపోతుంది. రోసిరెడ్డి నిరంతరం తన భార్యాబిడ్డలను వదిలి శ్రీ స్వామివారి సేవలో గడుపుతూ శ్రద్ధగా శ్రీ స్వామివారిని సేవిస్తుండేవారు.
ఒకరోజు శ్రీ స్వామివారు, అయ్యా, మీ గ్రామం వెళ్ళి నిమ్మ చెట్లు గుచ్చిపెట్టిరా అన్నారు. రోసిరెడ్డి తన గ్రామం వెళ్ళి నిమ్మతోట వేయాలని ప్రయత్నిస్తే భార్య బిడ్డలు అభ్యంతరం చెప్పారు. నీవు చెట్లు నాటి నీ త్రోవన నీవు శ్రీ స్వామివారి దగ్గరకు వెళ్ళిపోతే వాటికి నీరు కంచె ఎవరు చూస్తారు? అది మా వల్ల కాదు, కనుక చెట్లు నాటవద్దు అన్నారు. కానీ రోసిరెడ్డి గురువు మాటలందు అచంచల విశ్వాసం కలవారు కనుక శ్రీ స్వామివారు చెప్పినట్లు కొంత సొమ్ము అప్పు తెచ్చి నిమ్మ చెట్లు నాటి శ్రీ స్వామివారి దగ్గరకు వచ్చారు. తర్వాత ఆయన భార్య బిడ్డలు కంచె వేసి నీరు పోసి చెట్లను బ్రతికించుకున్నారు. ఆ తోటను పెంచటం తమ శక్తికి మించిన పనిగా భావించి శ్రీ స్వామివారి దగ్గరకు వచ్చి, ఇలాంటి భారమైన పని మాపై ఎందుకు పెట్టావు స్వామి అని మొత్తుకున్నారు. అప్పుడు శ్రీ స్వామివారు, ఆ తోటకు అమ్మణ్ణి కాపలా ఉన్నది, అది 1.5 లక్షల రూపాయల ఆస్తి. మీరు ఆ తోటలో కాపురముండి ఆ ప్రదేశానికి సిరిమెళ్ళ అనే పేరు పెట్టుకోండి అని చెప్పారు. వారు అయిష్టంగానే ఆ తోటను పెంచారు. ప్రస్తుతం శ్రీ స్వామివారు చెప్పినట్లు ఆ తోట ఆ ప్రాంతంలోని తోటలన్నిటికంటే మెరుగైనది. ప్రస్తుతం ఆ తోటను 3 లక్షలకు అడుగుతున్నారు. అయినా వీరు అమ్మదలచలేదు. కలిచేడు వాస్తవ్యులు ఈశ్వరమ్మ, నరసారెడ్డి గారి భార్య, క్రొత్తగా ఇల్లు కట్టి శ్రీ స్వామివారి పాదస్పర్శతో పవిత్రం చేసి గృహప్రవేశం చేయాలని శ్రీ స్వామివారిని అర్థించింది. ఆయన సరే అన్నారు. కానీ ఆమెను పరీక్షించదలిచి కాబోలు 3 నెలలు శ్రీ స్వామివారు ఆ ప్రాంతానికే రాలేదు. శ్రీ స్వామివారు రానందున గృహప్రవేశం చేయక శబరి వలె ఆమె శ్రీ స్వామివారి కొరకు నిరీక్షిస్తున్నది. ప్రస్తుతం ఇల్లు లేదు కనుక తన సామానంతా బంకులో పెట్టి వర్షం వస్తే బంకు క్రింద మంచం వేసుకుని పడుకునేది. గ్రామస్తులంతా ఆమెను చూచి నవ్వుకున్నారు. ఆమె మాత్రం తన పట్టు విడవలేదు. శ్రీ స్వామివారు పక్క గ్రామంలో ఉన్నారని తెలిసి మరలా వెళ్ళి ఆహ్వానించింది. రేపు సూర్యోదయకాలం బాగున్నది, నేను వస్తాను, గృహప్రవేశం చేయమన్నారు స్వామి. ఇంత కొద్ది వ్యవధిలో సంబారాలు సమకూర్చుకొనలేని స్వామి అన్నదామె. అన్నీ అవే వస్తాయి పో అన్నారు శ్రీ స్వామివారు. ఆమె ఆ రాత్రి ఇంటికి సున్నం వేయటం, అలికి ముగ్గులు పెట్టే ప్రయత్నంలో ఉన్నది. అనుకోకుండా వారికి ఎన్నాళ్ల నుండో బాకీ ఉన్న కూలీలు తమ వద్ద డబ్బుకు బదులు బియ్యం ఉన్నాయని బాకీలోకి జమ వేసుకోమని బియ్యం కొంత పైకము ఇచ్చి వెళ్ళారు. అప్పు చేసే బాధ తీరింది. ఆ రాత్రి శ్రీ స్వామివారు తమ శిష్యులతో తెల్లవార్లు త్రోవల వెంబడి నడిచి 5 గ్రామాలలో తిరిగి వేకువజాము 3 గంటలకు ఆమె ఇంటికి వచ్చారు.
శ్రీ స్వామివారు స్వహస్తాలతో కర్పూరం వెలిగించి పొయ్యి మంట వేశారు. ఆమె 10 సేర్లు బియ్యం వండింది. తన స్నేహితురాలు తనకు 200 విస్తరాకులు ఇచ్చింది. వాటిని బంతికి వాడితే సరిగ్గా 200 అయిపోయాయి. వంటకాలు కూడా ఖాళీ అయ్యాయి. శ్రీ స్వామివారికి ఆమెకు మాత్రం అన్నం లేదు. బెల్లం పొంగలి మరిచిపోయి ప్రక్కన పెట్టి ఉంటే అదే శ్రీ స్వామివారికి నైవేద్యంగా సమర్పించి గురుచిష్టంగా ఆమె కూడా కొంత తీసుకున్నది. 10 కిలోల బియ్యంతో 200 మందికి సంతర్పణ చేయించారు శ్రీ స్వామివారు. పూసల మీరయ్య పెనపర్తి ప్రస్తుతం బెంగుళూరులో పనిచేస్తున్నారు. వీరి భార్య శ్రీ స్వామివారి ప్రథమ ఆరాధనకు గొలగమూడికి వచ్చింది. శ్రీ స్వామివారి నిత్యపూజ కొరకు భక్తులు ప్రతి నెలా కొంత దక్షిణ పంపే పథకం ఏర్పాటు చేసి ఉన్నందున దానికి తాను కూడా ప్రతి నెలా 10 రూపాయలు పంపుతానని తన భర్త పేరు వ్రాయించి, కానీ తరువాత స్వామి, మా వారి అనుమతి లేకుండానే వ్రాయించాను, వారు కూడా సమ్మతించి పైకం తమకు పంపేటట్లు చేయండి అని ప్రార్థించింది. ఆమె ఇంటికి వెళ్ళి తన భర్తకు శ్రీ స్వామివారికి ఇస్తానన్న దక్షిణ విషయం చెప్పింది. కానీ ఆయన శ్రీ స్వామివారు నన్నే అడిగితే ఇస్తాను అన్నారు. కొన్నాళ్లకు శ్రీ స్వామివారు అతనికి జోలి వేసుకుని స్వప్న దర్శనమిచ్చి ఏమైనా వేయమని అడుగుతున్నారు. ఏం వేయమంటారు స్వామి అంటే, ఏది ఉంటే అది వెయ్యి అన్నారు. తర్వాత ఈ భక్తుడు ఇంతకుముందు నెలలకు తాను దక్షిణగా పంపవలసిన మొత్తం పైకం శ్రీ స్వామివారికి సమర్పించి శ్రీ స్వామివారి సమాధిని దర్శించారు. పల్లంరెడ్డి కృష్ణారెడ్డి గారు సంఘం ఒకప్పుడు వినాయక చవితి శ్రీ స్వామివారి సన్నిధిలో చేసుకోవాలని గొలగమూడికొచ్చి 1 కిలో శనగ్గుగ్గిళ్ళు, 2 కిలోల బియ్యంతో బెల్లం పొంగలి, 1 కిలో మినప్పప్పు వడలు చేయించారు. ప్రతిరోజు శ్రీ స్వామివారి సేవకుడు అనికేపల్లికి పోయి మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో భిక్షాన్నం తీసుకురావడం అలవాటు. కానీ ఆ రోజు బస్సు తప్పిపోయి భిక్షకు వెళ్ళిన మనిషి రాలేదు. అప్పుడు పొంగలి ఉడుకుతోంది. శ్రీ స్వామివారు కొంచెం అన్నం తెమ్మన్నారు. స్వామి, అన్నం లేదు, పొంగలి ఉడుకుతున్నది అంటే, పర్వాలేదు తీసుకురా అన్నారు. సుండలు, పొంగలి, వడలు విస్తర్లో శ్రీ స్వామివారికి సమర్పించారు. శ్రీ స్వామివారు కొంచెం తిని, ఇక మీరు తినండి అయ్యా అని ఇచ్చేశారు. భిక్షాన్నానికి వెళ్ళిన మనిషి రానందున కృష్ణారెడ్డి గారు చేయించిన ప్రసాదం 25 మంది ముక్కుమునగా తినగా ఇంకా తెల్లవారికి మిగిలింది. యేసుక్రీస్తు 7 రొట్టె ముక్కలు, 7 చేపలు 7,000 మంది పురుషులు, స్త్రీలు, పిల్లలకు పంచగా 7 గంపల నిండా ముక్కలు మిగిలినట్లున్నది కదా. వీరొకరోజు శ్రీ స్వామివారిని గొలగమూడిలో సేవించుకుని ఇంటికి వెళ్లేందుకు సెలవు కోరారు. శ్రీ స్వామివారు నేను కూడా వస్తుండ్లా అయ్యా అన్నారు. శ్రీ స్వామివారిని తమ ఇంటికి తీసుకువెళ్లేందుకు రెడ్డిగారికి ఒక ఇబ్బంది ఉంది. సాధు సత్పురుషులకు ఆతిథ్యం ఇవ్వడం వారింట్లో ఉండే ముసలాయనకు గిట్టదు. ఒకవేళ తీసుకుపోతే ఆయన శ్రీ స్వామివారిని తూలనాడుతుంటే నిస్సహాయంగా మాట్లాడకుండా ఉండాలి.
కనుక శ్రీ స్వామివారిని తీసుకువెళ్ళి నాలుగు మాటలు పెట్టించే కంటే ఊరకుండటం మేలు. కానీ స్వామి మీరు మా ఇంటికి రావద్దు అని ఎలా చెప్పగలడు? మనసులో మదన పడుతున్నాడు. వెంటనే సర్వజ్ఞమూర్తి, ఎప్పుడైనా వస్తుండ్లే అయ్యా అన్నారు. దాంతో రెడ్డిగారు మరొకప్పుడు చూస్తానులే అని వెళ్ళిపోయారు. 1982లో శ్రీ స్వామివారు మహాసమాధి చెందారు. 1986 ఏప్రిల్ నెలలో ఆ రెడ్డిగారింట్లో ఉన్న ముసలాయన పరమపదించాడు. ఆ ముసలాయనకు 15వ రోజు పెద్ద కర్మ చేస్తూ బంధువులను, బీదసాదలను భోజనాలకు పిలిచారు. 170 కిలోల బియ్యంతో సుమారు 500 మందికి భోజనాలు సిద్ధం చేయించారు. స్వామి పటానికి కర్పూరహారతిచ్చి వడ్డన సాగించబోయే సమయంలో వారి గ్రామంలోని ఒక సాధువు వారింటికి వచ్చారు. వెంటనే రెడ్డిగారు కర్పూరహారతి పనిని నిలిపివేసి, శ్రీ స్వామివారు వచ్చారు, అన్నం పెట్టండి ముందు అని హారతికి ముందే వారికి భోజనం పెట్టి పంపించారు. అటు తర్వాత శ్రీ స్వామివారి పటానికి హారతిచ్చి అందరికీ వడ్డన సాగించారు. అనుకున్న దానికంటే రెట్టింపు జనం రావడంతో అన్నం కూరలు చాలవేమోనని, అప్పుడు వండితే అకాలమవుతుందని రెడ్డిగారు చాలా గాబరాపడ్డారు. పనిబాటల వాళ్ళ ఇండ్లకు కూడా అన్నం ఇవ్వకుండా నిలిపివేశారు. కానీ 500 మందికి తయారు చేసిన భోజనాలు 1000 మందికి పైగా భోంచేశారు. పోగా 10 గంపల అన్నం, దానికి తగ్గ కూరలు 400 మందికి సరిపోయే విధంగా మిగిలిపోయాయి. ఈ అద్భుతం చూచిన శ్రీ కృష్ణారెడ్డి గారికి వాస్తవం మెరుపులా స్ఫురించింది. పూర్వం శ్రీ స్వామివారు ఏ పొద్దైనా వస్తుండ్లా అయ్యా అన్న మాటను ఈనాడు ఈ సాధువు రూపంలో వచ్చి భోంచేసి తన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నారని తెలుసుకున్నాడు. కృష్ణారెడ్డి గారు శ్రీ స్వామివారిని హృదయపూర్వకంగా సేవించేందుకు ఏ ముసలాయన అయితే అడ్డంగా ఉన్నారో ఆయన మరణించాకనే శ్రీ స్వామివారు వచ్చి వారి సేవలందుకొని సకల సాధు సత్పురుషులు తన రూపమేనని నిరూపించారు. అలనాడు యేసుక్రీస్తు 7 చేపలతో 7,000 మందికి భోజనం పెట్టగా ఇంకా 7 గంపల కూర మిగిలినట్లుంది కదా ఈ లీల కూడా. మనం శ్రీ స్వామివారిని హృదయపూర్వకంగా సేవిస్తూ మన సర్వభారములు ఆయనపై పడవేసి విశ్రాంతిగా ఉంటే వారే మన బాధ్యతలన్నీ ఎలా వహిస్తారో ఈ క్రింది లీలల ద్వారా తెలుస్తుంది. వారు మనలనే కాకుండా మన వారందరి బాధ్యతలు సర్వజ్ఞుడుగా, సర్వవ్యాపిగా, సర్వసమర్థుడుగా వారే నెరవేర్చడం చూస్తాం. చాలా కాలంగా శ్రీ స్వామివారి సేవలో ఉన్నారు రోసిరెడ్డి గారు. ఒకనాడు శ్రీ స్వామివారు, మీ చిన్న కుమారుని పేర చీటీ వ్రాసివు అని రోసిరెడ్డిని తొందర చేశారు. ఆయన వ్రాసిచ్చిన చీటీని శ్రీ స్వామివారు తన తొడ క్రింద పెట్టుకుని కూర్చున్నారు. తన కుమారుని ఏదో ఆపద నుండి రక్షిస్తున్నారని అనుకున్నాడే గాని ఏమైనది అతనికి తెలియలేదు. మూడవ నాడు ఎవరి పిలుపు లేకుండా రాజంపేట తాలూకా నుండి తన కుమారుడు శ్రీ స్వామివారి దర్శనార్థం వచ్చాడు.
నిండు బరువు బండి రాజంపేట దగ్గర కొండ ఎక్కుతూ ఎద్దులు అనికేసుకొని బండి నిలిపే వీలు లేక వెనుకకు దొర్లుతూ 40 అడుగుల లోతు నిట్ట నిలువు కొండచర్య వెంబడి వాగులో పడిపోయింది. బండి, ఎద్దులు, మనిషికి ఏ మాత్రం దెబ్బ తగలలేదు. ఇది కేవలం శ్రీ స్వామివారి కృపయని, శ్రీ స్వామివారికి కృతజ్ఞతలు తెలిపి వెళ్ళడానికే తాను వచ్చానని చెప్పాడతను. శ్రీ స్వామివారి చీటీ వ్రాయించిన సమయంలోనే అచ్చట ప్రమాదం జరగడం అందరినీ ఆశ్చర్యపరచడమే కాక శ్రీ స్వామివారు సర్వాంతర్యామి, సర్వవ్యాపకుడు, సర్వసమర్థుడు అని అందరికీ నిరూపణ అయింది. తరువాయి విషయాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆది నారాయణ.